నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం ప్రస్తుతం భగవద్గీతకు సంబంధించిన అధ్యాయాల గురించి వచనంలో తెలుసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు పద్నాలుగు అధ్యాయాల గురించి చెప్పడం పూర్తయింది. ఈరోజు వీడియోలో పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం గురించి చెప్పడం జరుగుతుంది. ఆత్మస్వరూపులైన ప్రియ భగవద్బంధువులందరికీ సాదర నమస్కారములు. ఓ దివ్యమైన ప్రేరణ కలిగి నేను భగవద్గీత జ్ఞానయజ్ఞాన్ని తలపెట్టాను. సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపదేశించిన భగవద్గీతా సారాన్ని ప్రతి ఒక్కరికి అందించాలనే సత్సంకల్పంతో నేను ప్రారంభించిన ఈ భగవద్గీతా జ్ఞాన యజ్ఞం ద్వారా విజ్ఞానం, మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం, విజయం సాధించగలననే ధైర్యాన్ని పొందుతున్న శ్రోతలందరికీ అభినందనలు. శ్లోకాల రూపంలో ఉన్న భగవద్గీతను అర్థం చేసుకోవడంలో జన బాహుళ్యానికి గల కష్టాన్ని పారద్రోలి గీతాసారాన్ని అందరికీ అర్థమయ్యే వచనంగా నేను సమర్పిస్తున్న ఈ మహాయజ్ఞానికి అవసరమైన ఇంధనం లాంటి పద సంపదను నాకు ప్రదానం చేసిన ఆంధ్రప్రదేశ్లోని చివటంలో గల బ్రహ్మనిష్ట ఆశ్రమంకి చెందిన మన్నవ లీలావతి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆసక్తిగల శ్రోతలు భగవద్గీతకు సంబంధించి వివిధ అంశాలపై ఇంతకుముందు నేను ఈ ఛానల్లో పబ్లిష్ చేసి ఉన్న వీడియోలను వీక్షించవలసిందిగా కోరుతూ, భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము గురించి ఈ విధంగా తెలియజేస్తున్నాను. శ్రీ భగవానుడు అర్జునుడికి మళ్ళీ ఇలా చెబుతున్నాడు. వేళ్లు పైకి మరియు కొమ్మలు క్రింది వైపు ఉండి వేదములే ఆకులుగా కలిగిన శాశ్వతమైన అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు ఒకటి ఉన్నదని చెబుతుంటారు. ఆ వృక్షం గురించి తెలిసినవాడు నిజముగా వేదములను ఎరిగినవాడు. ఆ వృక్షమును త్రిగుణములు అనడి జలములు తడుపుచుండును. అలా పెరిగిన కొమ్మలు క్రిందికి పైకి వ్యాపించును. చిగురించిన ఆకుల విషయభోగములు. ఈ వృక్షమునకు క్రిందికి పోవు వేళ్లు మానవ సమాజం యొక్క మంచి పనులతో బంధించబడుచుండును. ఈ వృక్షమును బాగా పరిశీలించినప్పటికీ నిజమైన రూపము లభించదు. ఎందుకంటే అది ఎక్కడ ప్రారంభమగునో ఎక్కడ అంతమగునో ఎవరూ గ్రహించలేరు. కానీ దృఢనిశ్చయముతో వైరాగ్యము అనే అస్త్రముతో ఆ వేళ్లను ఛేదించిన అనంతరం ఎక్కడికి చేరుకుంటే మళ్ళీ తిరిగి రారో అట్టి పరమేశ్వర తత్వమును చేరుకుంటారు. అనాది కాలము నుండి ఎవని వలన సర్వము ఆరంభమైనదో, ఎవని వలన సర్వం వ్యాపించెనో ఆ పరమేశ్వరుడిని శరణు పొందవలెను. దురభిమానమును, మోహమును, ఆసక్తి అనే దోషములను జయించిన వారు, శాశ్వత తత్వమును తెలుసుకున్నవారు మరియు సుఖదుఖములు అనే ద్వంద్వాల నుండి విముక్తులైన జ్ఞానులు ఆ పరమపదమును చేరుదురు.
స్వయం ప్రకాశవంతమైన నా పరంధామమును సూర్యుడు గాని, చంద్రుడు గాని, అగ్ని గాని ప్రకాశింపజేయలేవు. దేనిని పొందితే మరలా తిరిగిరారో అది ఏ నా యొక్క శ్రేష్టమైన స్థానము. ఈ లోకములో ఉన్న జీవులన్నీ నా శాశ్వత అంశములే. జీవాత్మ ప్రకృతి యందు ఉన్న మనస్సు మరియు ఇంద్రియములను తన వైపు ఆకర్షించును. వాయువు వాసనలను ఒక చోటి నుండి మరొక చోటికి తీసుకుని పోవునట్లు జీవాత్మ ఒక శరీరమును త్యజిస్తున్నప్పుడు మనస్సు మరియు ఐదు ఇంద్రియములను గ్రహించి వాటితో మరొక శరీరములోనికి ప్రవేశించును. ఈ జీవుడు మరొక కొత్త శరీరమును ధరించిన తరువాత మనస్సుతో కూడిన చెవి, కన్ను, జిహ్వ, ముక్కు స్పర్శ శక్తిని పొంది వాటి ద్వారా విషయములను అనుభవిస్తున్నారు. జీవాత్మ పాత శరీరము త్యజించి కొత్త శరీరంలోకి ప్రవేశించినప్పుడు, భోగాలను అనుభవించినప్పుడు అజ్ఞానులు తెలుసుకొనలేరు. కానీ జ్ఞానులు తమ జ్ఞాన నేత్రముల ద్వారా వాటన్నింటినీ చక్కగా తెలుసుకోగలరు. ఆధ్యాత్మిక సాధన యందు నిమగ్నులై ఆత్మసాక్షాత్కారమునందు ప్రయత్నశీలురైన యోగులు వీటన్నింటినీ తెలుసుకొనగలరు. కానీ అంతఃకరణ శుద్ధి లేని అజ్ఞానులు ఎంత ప్రయత్నించినప్పటికీ ఈ ఆత్మను తెలుసుకొనలేరు. ఈ సమస్త జగత్తును ప్రకాశింపచేయు సూర్య, చంద్ర, అగ్ని యొక్క తేజస్సు నా నుండియే ఉత్పన్నమగుచున్నది. నేను పృథ్వీయందు ప్రవేశించి నా శక్తి చేత సకల ప్రాణులను ధరించి పోషించుచున్నాను. నేను చంద్రుడిని అయి ఓషధులన్నిటికీ జీవరసమును సమకూర్చుతున్నాను. నేను జీవుల యొక్క శరీరముల యందు జఠరాగ్నిగా ఉండి నాలుగు విధములైన ఆహారములను జీర్ణము చేయుచున్నాను. నేను ప్రతి ప్రాణి యొక్క హృదయములో ఉంటాను. నా వలననే జీవులకు స్మృతి అంటే జ్ఞాపక శక్తి, జ్ఞానము అంటే తెలివి, సంశయములు మరుపు కలుగుచున్నవి. వేదముల ద్వారా తెలుసుకొనదగిన వాడను నేనే. వేదాంతకర్తను మరియు వేదములను తెలిసిన వాడను కూడా నేనే. ఈ లోకములో నశించేవారు మరియు నశించని వారు అనే రెండు రకాల జీవులు కలరు. భౌతిక ప్రపంచమున ప్రతి జీవియు సస్వరమే నాశనం అవుతుంది. ఆధ్యాత్మిక ప్రపంచమున ప్రతి జీవి అనస్వరమే, అంటే నాశనము కాదు. ఈ ఇద్దరికంటే శ్రేష్ఠుడైన పురుషుడు వేరొకడు కలడు. అతడే ముల్లోకముల యందును ప్రవేశించి పోషిస్తున్న పరమేశ్వరుడు. ఎలాగంటే నస్వరమైన దేహము కంటే నేను అతీతుడను.
నాశరహితమైన జీవాత్మ కంటే నేను ఉత్తమ ఉత్తముడను అగుట చేత ఈ ప్రపంచములో మరియు సర్వవేదములయందును నేను పురుషోత్తమునిగా ప్రసిద్ధి చెందాను. ఓ అర్జున, ఎవడు సందేహము లేకుండా నన్ను పురుషోత్తమునిగా తెలుసుకుంటాడో అతడు భక్తితో నిరంతరము నన్నే పరమేశ్వరునిగా పూజించును. అత్యంత రహస్యమైన ఈ శాస్త్రమును నీకు తెలిపితిని. దీనిని తెలుసుకున్న బుద్ధిమంతుడు జ్ఞాని అయి కృతార్థుడు కాగలడు. ఈ విధంగా ఉపనిషత్తు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీత యందు పురుషోత్తమ ప్రాప్తి యోగము అనే పదిహేనవ అధ్యాయము సమాప్తము. మిత్రులారా, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భగవద్గీతలో పద్నాలుగు అధ్యాయాలు ఇంతకుముందు చెప్పడం జరిగింది. వాటి కోసం వీడియోలు చూడగలరు ఛానల్లో. మిగిలిన అధ్యాయాల గురించి ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.